Audio Jungle.
అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అనే కార్యక్రమంలో భాగంగా పోలీస్ అక్క అనే ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి చేపట్టడం జరుగుతుంది. జిల్లాలో ఉన్న మహిళా పోలీసులందరూ కూడా బాలికల వసతి గృహాలను సందర్శించి వారిలో ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నా కూడా వారికి కౌన్సిలింగ్ చేయడము, లేదా రకరకాల క్రైమ్స్ మీద cyber crime or sexual abuse or ఇంకా ఏ రకమైన క్రైమ్ ఉన్నా కూడా వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళ ధైర్యాన్ని పెంపొందించి ముందుకొచ్చి కంప్లైంట్ చేసేలాగా, వాళ్ళకి ఏది మంచి చెడు అని తెలియజేసేలాగా, ఒక సొంత అక్క చెల్లి గురించి ఎట్లా పట్టించుకుంటుందో ఆ రకంగా వీళ్ళు స్కూల్ వసతి గృహంలో ఉండే విద్యార్థులతోటి టైం స్పెండ్ చేసి వాళ్ళతో అక్కడే ఉండి ఒకరోజు, నెలకు ఒక రోజు అక్కడే భోంచేసి వాళ్ళతో స్పెండ్ చేసి ఇన్ఫార్మల్గా ఉండడం వల్ల వసతి గృహంలో ఉండే విద్యార్థులకి చాలా వరకు కాన్ఫిడెన్స్ వస్తుంది. అలాగే వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు ఇన్ఫార్మల్ వేలో అయితే చాలా చక్కగా వాళ్ళు కన్వే చేస్తారని అనుకుంటున్నాను. సో విమెన్ పోలీస్ అయితే ఇంకా ఫ్రీగా ఉండి ఇది చేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాము. 18 హాస్టల్స్ ఉన్నాయి. 18 హాస్టల్స్కి 18 విమెన్ పీసీస్ని అలర్ట్ చేసాము. వాళ్ళు అక్కడికి వెళ్ళి ఈ రోజంతా అక్కడ టైం స్పెండ్ చేసి బాలికలతో పాటే భోజనం చేసి రాత్రి అక్కడే పడుకుంటారు. సో ఇది కంటిన్యూ అవుతుంది, నెలకు ఒకసారి జరుగుతుంది. దీనికి 15 డేస్కి ఒకసారి రివ్యూ చేస్తాము. ఇది ఏమవుతుందంటే దీనివల్ల మనం చాలా వరకు క్రైమ్ ప్రివెంట్ చేయగలుగుతాము. అలాగే ఏమైనా అనర్థాలు జరగకుండా కూడా మనం చాలా ప్రివెంట్ చేయడం జరుగుతుంది. అలాగే బాలికల్లో కూడా కాన్ఫిడెన్స్ వస్తుంది. ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చి డైలీ ఒక్కొక్కసారి వీళ్ళతో డిఫరెంట్ ఇంటర్వల్స్లో మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళలో కూడా చాలా ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఇది ఒక మంచి ప్రోగ్రాము, దీన్ని సక్సెస్ఫుల్ జరగాలని కోరుకుంటున్నాను. మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.